రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా ఉద్యోగులు, టీచర్లను తీవ్ర ఆవేదనకు గురిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే చెల్లించకుంటే బీఆర్ఎస్ పోరాటం వెంటనే చెల్లించకుంటే బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని హెచ్చరిక జారీ చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా విశ్రాంత ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు అరిగోస పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర నటిస్తుండడం దుర్మార్గమని తెలిపారు. ముప్పై ఏళ్ల పాటు ప్రజలకు సేవలందించిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం ఇచ్చే గౌరవం ఇదేనా? వారి ఆవేదన ఈ ప్రభుత్వానికి అర్థం కాదా? రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత రిటైర్ అయిన దాదాపు ఎనిమిది వేల మంది P F, gratuity, L I C, commutation, surrender leave తదితర ప్రయోజనాలు అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దిక్కుతోచని స్థితిలో పడిపోయి మానసిక వేదనకు గురవుతున్నారు. అనారోగ్యం పాలవుతున్నారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే సమయంలో విశ్రాంత ఉద్యోగుల ఆనందాన్ని దూరం చేసిన దుర్మార్గ ప్రభుత్వం ఇది. బిడ్డ పెళ్లి కోసం ఒకరు, కొడుకు ఉన్నత విద్య కోసం మరొకరు, భార్య అనారోగ్యం పాలైతే మంచి వైద్య చికిత్స అందించడం కోసం మరొకరు, ఇలా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం కళ్లలో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా కళ్లు తెరవాలని, ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి చెల్లించాల్సిన ఎనభై నుంచి తొంభై లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల ప్రయోజనాల కోసం పోరాటం చేస్తుందని స్పష్టం చేస్తున్నాం.
మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు ప్రవేశపెట్టిన బిల్లుకు సంపూర్ణమైన మద్దతునిస్తూ ఒక చిన్న రెండు మూడు, ఎందుకంటే ఇది ఎంప్లాయీస్ సంబంధించిన ఇష్యూ కనుక మీ ద్వారా వారి దృష్టికి ఒక రెండే నిమిషాలు ముగిస్తాను అధ్యక్ష. దయచేసి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆ డిఏలు తొందరగా ఇవ్వాలని, అదేవిధంగా పీఆర్సీ కూడా ఆరు నెలల్లో ఇస్తామని చెప్పాం. ఏడాది పూర్తయిన సందర్భంగా ఆ పీఆర్సీని ఉద్యోగులకు అందించి నిజంగా వాళ్ళు కూడా పండుగ చేసుకునేటట్టు చేయాలని చెప్పి కోరుతా ఉన్నా అధ్యక్ష. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఒకటి వాళ్ళు కోరిక మేరకు మేము గత ప్రభుత్వంలో నేనే హెల్త్ మినిస్టర్గా అప్పుడు నిర్ణయం తీసుకున్నాం. ఆ ఎంప్లాయీస్ హెల్త్ స్కీము అన్లిమిటెడ్గా చేసేటట్టు వాళ్ళు కాంట్రిబ్యూషన్ డబ్బులు కూడా ఇస్తామంటున్నారు. ఎంప్లాయీస్ వన్ పర్సెంట్ వాళ్ళ జీతంలో వన్ పర్సెంట్ ఇస్తామంటున్నారు. కలిపి చేసినట్టయితే.
గిఫ్ట్ రేపు టీచర్స్ డే.